మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, దివ్య సింహాసనం సమర్పయామి. పాదారవిందయోః పాద్యం దివ్య
అమ్మవారికి మీరు ఎట్లయితే కుర్చేస్తారో అమ్మవారికి కూడా పువ్వు కూర్చోండి, పువ్వు పువ్వు మీద కూర్చోమని చెప్తున్నా.
పాదారవిందయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి.
మూడు సార్లు నీళ్ళు చూపించండి. చెంచతోటి నీళ్లు చూపించండి అమ్మవారికి. చెంచతోటి మూడు సార్లు నీళ్ళు చూపించండి.
శుద్ధోదక స్నానం.
అమ్మవారు వచ్చింది, కూర్చున్నది.
ఓం నదీనాం చైవ సర్వాసాం యాని నిత్యం అనేన స్నాన మంత్రేణ మంత్రైర్వారుణ సంభవే ఆపోయిష్టామయో భువః ప్రాణోర్జే దదాతన మహేరణాయ చక్షసే యోగశివతమో రసః తస్యాభాజయతే.
నీళ్ళు చూపించమని పువ్వుతో నీళ్ళు చల్లండి, స్నానం చేయించండి అమ్మవారికి, స్నానం చేయించండి. పువ్వుతో నీళ్ళు చల్లండి. పువ్వుతో నీళ్ళు చూపించండి.
పూరి వస్త్రం ఉన్నవాళ్ళు పెట్టండి, లేని వాళ్ళు అక్షతలు వేసి పావన వేయండి. ఓం అభివస్త్రాం సువసనాం వృషామి సుదూఘా పూయమాన అభిచంద్రావర్తమేన హిరణ్యాద్యశ్వా యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. గంధం పెట్టండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామివోపహ్వయే శ్రియాం గంధాం ధారయామి. హరిద్రా చూర్ణం పసుపు మహ్యదేవ భోగే పర్యేత్వాహం జాయా హేతిం పరిబాధమానః అస్తాగ్నై విశ్వావైరాయ విద్వాన్ పరిపాత విశ్వతః. హరిద్రా చూర్ణాన్ని సమర్పయామి. కుంకుమ యా కుంకుమ యాసిని వాణి ఆరాకాయ సరస్వతి ఇంద్రాణి మహ్వభూతే వరుణాని స్వస్తే. కుంకుమ వేపనం సమర్పయామి. సుగంధ ద్రవ్య పరిమళ ద్రవ్యాలు సుమంగళీర్యం భావనామాత్రంగా అక్షతలు సుమంగళీర్యం వధూరి మాగం సమేత పశ్యత సౌభాగ్యమస్మై సత్వాయ దాస్త్వం విపరేతన నానావిధ సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి.
అమ్మవారికి పువ్వు పెట్టుకుంటే అక్కడ పువ్వు పెట్టండి.
ఆభరణాలు నానావిధ ఆభరణాలు హిరణ్య రూపస్య హిరణ్య శృంగాపానదాదార్ఘ్యం నానావిధ ఆభరణాన్ని సమర్పయామి. అక్షతలు పుష్పై పూజయామి.
స్వస్తి అమృత వై ప్రాణ అమృతమాప ప్రాణ.
దేవర్షీయ సంఘాత స్తూయమానాత్మవైభవ భండాసురావధోజుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరే సమారూఢ సింధూరావర్త సేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి విరావృత చక్రరాజా రథారూఢ.
గోరోచనాగురు కర్పూర శ్రీగంధ ప్రలేపితాయ విశ్వసుప్రదనందర సేవితాయ పూర్ణ పుష్కలాంబా పార్శ్వౌ సత్యసంధ్యాయ మహాశాస్త్ర ముస్తబాదీశ భక్తహృదయవాస మహాపాదేత్రవాస నమస్తే నమో నమః. మహాప్రక్ష
పద్దెనిమిదవ స్వామి పూజ చేసుకొని మేము వేరే ఒక కొన్నిసారి గొప్ప పెద్ద పెద్ద గురుస్వాములను కూడా, ఈ అయ్యప్ప స్వాములు గొప్ప అంటే అందరికీ అయ్యప్ప గొప్పనే, అందులో కొద్దిగా ఎక్కువ సీనియర్లుండి మనం ఆరాధించే అరుణ్ గురుస్వామి గారు కావచ్చు, మన కేరళ తాంత్రి మున్నికృష్ణన్ గారు కావచ్చు, ఇట్లా వాళ్ళను వాళ్ళను మనం గౌరవంగా ఇక్కడికి ఆహ్వానించుకోవడం జరిగింది. ఈసారి పూర్తిగా ఆ, మా రాజు గురుస్వామి, మేము రాజు గురుస్వామి కూడా మీకు టీవీలో ప్రేక్షకులకు తెలుస్తుంది అంటున్నాను. గురుస్వామి అంటేనే రాజు గురుస్వామి, గురుస్వామి అంటేనే అయ్యప్ప, గురుస్వామి ఒక్కడే మాకు మా దృష్టిలో అందరికి కూడా గురుస్వామి అంటేనే స్వామియే శరణమయ్యప్ప. చాలా మంది వాళ్ళు చేస్తేనే ఇవాళ ఇంత మంచిగా నిలబడ్డది ఇవాళ. అట్లా కొంతమంది ఫౌండర్స్ ఎవరైతున్నారో వారికి కూడా అయ్యే ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం. మొదటి నుంచి ఉన్న వాళ్ళకి ఇప్పుడు కూడా ప్రతి అయ్యప్ప కూడా ముస్తాబాద్ అయ్యప్ప అనగానే అదొక ఆ ఒక మనకు తొందరగా అయ్యప్ప అనగానే గుర్తుకొచ్చేది ముస్తాబాద్ అయ్యప్ప, శబరిమల అయ్యప్ప. దేవుడే ఇక అయ్యప్ప అంటే మనకు ఏ అయ్యప్పని చూసినా ఓ రాజగురు స్వామిని చూసినట్టే అనిపిస్తుంది ఎక్కడ చూసినా. ఇవాళ అంత మంచి గొప్ప అనుభూతి ముస్తాబాద్ ప్రాంతంలో ఉందంటే కూడా మేము అంతా కూడా అదృష్టవంతులం. ప్రతి సంవత్సరం ఇట్లే జరగాలని మా గురుస్వామి కోరిక. ఆ భగవంతుని దయ వల్ల ఎప్పుడు కూడా నిండుగా ఎన్ని రోజులున్నా ఈ డిసెంబర్ ఇరవై ఏడు మాతోటి ఎక్కువ రోజులు మా కోరిక ఒకటే, ఆ భగవంతుడు ఎన్ని రోజులు ఎక్కువ రోజులు సేవ చేయించుకోవాలని మా కోరిక. మా రాజు గురుస్వామి గారు ఎప్పుడు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండి, చాలా మంది ఈడ మా నరసన్న ఉన్నాడు, లింగన్న ఉన్నాడు, మా శ్యామ్ పంతులు ఎవరు దోష, రమేష్ సేటు టెంపుల్ మా చైర్మన్ తమ్ముడు జితేందర్ స్వామి, అంటే పే అందరు కూడా అక్కడ కూర్చున్న అయ్యప్పలు ఒకరు భజన చేస్తారు, ఒకరు సేవ చేస్తారు, ఒకరు వడ్డిస్తారు, ఒకరు ఇంకో పని చేస్తారు, అందరు కూడా తోచిన విధంగా సేవ చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి ఇవాళ ఇంత పెద్ద మొత్తం నిలబడ్డది. ఇప్పుడు కు- మాకు ఎప్పుడు పూజ అనగానే ప్రకాష్ స్వామి వస్తాడు, అందరు వస్తారు. ఇప్పుడు కుంకుమ పూజ కూడా జరుగుతుంది మాత స్వాముల కంటే ఇది ఒక వైభవంగా అయ్యప్ప స్వామి చేసుకుంటాడు. దీంట్లో మేము అందరం పాల్గొనడం నిజంగా మా పూర్వజన్మ సుకృతం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే. పొద్దున్నే ఇప్పుడు అభిషేకము, హోమము ఇలా పూర్ణాహుతి అయిపోయింది, హోమం అయిపోయింది. అలాగనే ఇప్పుడు మధ్యాహ్నం స్వాములకు భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ఉంటది. అలాగనే రాత్రి ఈ ట్వంటీ సెవెంత్ మాత్రం ఇరవై ఏడు డిసెంబర్ ఒక గంట రెండు గంటలు మాత్రం శబరిమలలో ఉండడు అయ్యప్ప. ఎక్కడ ఉంటాడంటే అది ముస్తాబాద్లో రాజు గురుస్వామి యొక్క వారి యొక్క అకుంఠిత దీక్షకు వారి యొక్క వారి నిజం కూడా ఆ రెండు గంటలు నిమగ్నమై అప్పుడు మనం చూసే రాజు గురుస్వామి గురుస్వామి మన గురుస్వామి కాదు, సాక్షాత్ అయ్యప్ప రూపంలో అయ్యప్పను కొలుచుకుంటూ ఇక్కడ తీసుకొచ్చి అయ్యప్పను కూర్చోబెట్టే సాక్షాత్ ఆ రెండు గంటలు అయ్యప్ప పూజ చేసుకుంటాడు. అదంతా కూడా ఈ ప్రాంతం తరించే విధంగా ఉంటది. ఎప్పుడు కూడా మా అదృష్టం ఇక్కడికి రాజు గురుస్వామి రావడం, అయ్యప్ప పూజలు జరగడం అదృష్టం. ఇప్పుడే గురుస్వామి చెప్పిన విధంగా ఈ గుడికి మొదటి నుంచి ఎంతో మంది దాతలు చేస్తే వారందరికీ కూడా మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎప్పుడు కొందరితో
ఈసారి విశేషం ఏంటంటారా, ప్రతి ఒక్క సంవత్సరం కూడా మండల పూజకు ఒక దాత వస్తుండే, నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా అని. ప్రతి ఒక్క సంవత్సరం ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరం ప్రతిష్ట అయింది అయ్యా. ఇప్పటిది ఒక రెండు సంవత్సరం అట్లా కావచ్చు, కానీ ప్రతి ఒక్కరు కూడా నేను నేను చేసుకుంటా గురుస్వాములు చేసుకుంటూ వస్తున్నారు. ఈ సంవత్సరము అట్లా కాదు, ప్రతి ఒక్క అయ్యప్ప ద్వారా అయ్యా ఈసారి ఆయనకు ఆయన ఇష్టం అది. పద్దెనిమిది సంవత్సరాలు గురుస్వాములు ఈసారి ఉన్నారు, కానీ చేయించుకోలేదు ఆయన. ఎందుకంటే ఆయనకు అందరిది కావాలని ఆలోచన పడ్డాడు. అయ్యా ప్రతి ఒక్కరిదు సమర్పణం కావాలని కోరుకున్నాడు కాబట్టి చేస్తామని మన స్వాములు కూడా అన్నారు. ఎవరు లేనప్పుడు శరతండే అన్నాడు, నేను చేస్తా స్వామి, ఎవరు లేనప్పుడు మనం నిలబడి చేద్దామని. కాకపోతే వాళ్ళు మాలలు లేరు అయ్యా, అది కూడా చేయించుకుని ఇయ్యలే. అందరు భక్తుల ద్వారా చేసుకోవాలని సంకల్పం పెట్టుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా అయ్యా ఇంకేమైనా సమర్పణ చేయండి, ఈ అవకాశం మళ్ళీ దొరకది. ఎందుకంటారా మేము ఎప్పుడు ఎవరిని కోరుకుంటలేము, సమయం వచ్చింది కాబట్టి. స్వామి స్వామి శరణమయ్యప్ప. ఓం నమో భగవతే భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రేతుభ్యం నమో నమః. స్వామి శరణమయ్యప్ప. అందరు భక్తులకు ఆ శబరిగిరీశుడు యోగ బ్రహ్మ ఆ స్వామి ప్రతి ఒక్క ఊరులో, డిస్టిక్లలో కానివ్వండి, తాలూకుల కానివ్వండి కానివ్వండి లేకుంటే మండలంలో కూడా ఊరు ఊర్లో స్వామి నిలుస్తున్నాడు. ఎవరి గురించి? భక్తుల గురించి, భక్తుల పోషణ గురించి, ధర్మం గురించి. మా ధర్మం రక్షించుకోవాలంటే భగవంతుడు దిగిరాక తప్పది. ఈ స్వామి రూపకంగా ఇంతమంది అయ్యప్పని నేను తయారు చేసిందంటే లోకరక్షణ గురించి. ప్రతి ఒక్కరు కూడా మన మాతలు, అక్కడ స్త్రీలు, ఎక్కడెక్కడ పిల్లలు కూడా మన ధన సనాతన ధర్మాన్ని నేర్పియండి, బొట్టు పెట్టుకుని బయటికి వెళ్ళాలని చెప్పండి. ఎందుకంటే మనము మాలలు, మన మాల స్వాములు కూడా అంతే, మాలేసినప్పుడు మాత్రమే పెద్ద పెద్ద అలంకరణ చేసుకుంటారు. మాల అయిపోయిందంటే ఒక బొట్టు కూడా పెట్టుకోరు. ప్రతి ఒక్కరు కూడా వేరే టైంలో కూడా బొట్టు పెట్టుకుని తిరగండి. మీకు తిలకం ధారణం అలవాటు అయింది కదా, తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా మాల లేనప్పుడు కూడా పొద్దున్నే బొట్టు పెట్టుకుని బయటికి వెళ్ళండి. ఇది మన ధర్మం రక్ష, మన బొట్టు మనకు రక్ష. మనకు రక్ష ఏంది? భగవంతుడి తిలకమే మాకు రక్ష. ప్రతి ఒక్కరు కూడా అది విశేషంగా ఈరోజు మన ముస్తాబాద్ అయ్యప్ప స్వామి దేవాలయంలో మండల పూజోత్సవం అంతటా నిన్న మండల పూజ అయి ఉంటది. మన దగ్గర ఎప్పుడు ఇరవై ఏడు నాడు ఉంటుంది. చాలా మంది భక్తులు ఉన్నారు, చేసే సేవ చేసేట వాళ్ళు. భగవంతుడికి ఎన్నో ఎన్నో విధానంగా భగవంతునికి ఇచ్చిన సమర్పణం చేసి ఈరోజు ఇంత పెద్దగా ఆ భగవంతుడు చేసుకున్నాడు. అందరు కృషి, ప్రతి ఒక్క భక్తుల కృషియే ఈ రోజు మన అయ్యప్ప ముస్తాబాద్ అయ్యప్ప దేవాలయం. ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుని అనుగ్రహం సదా మీకు ఉండాలి. ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా మిమ్మల్ని అనుగ్రహించుకుంటూ స్వామి ఇంకా ఎన్నెన్నో సేవ ఆయనే మీ ద్వారా చేసుకోవాలని ప్రార్థనిస్తూ ఈరోజు మధ్య పొద్దున అభిషేకం అయింది, మధ్యాహ్నం అన్న సంతర్పణ కుంకుమార్చన అవుతుంది, మళ్ళా అన్న సంతర్పణ ఉంది. శరతన్న స్వామి ఈరోజు అన్నదాన ప్రభు. మళ్ళా మన అందరూ స్వామికి సేవ చేసిన భక్తులే. అందరూ అయ్యప్ప స్వాములకు ఏది లోటు లేకుండా చేయాలనేది సంకల్పము జిత్తన్నది, మన నర్సన్నది, ఇంకా అందరు ఉన్నారు. అయ్యా పేరు చెప్పాలంటే దానికి అల్పారం రవి అన్న స్వామిది, మన ఎల్మ రవి అన్నది, వీళ్ళందరూ ఇస్తారు. ఈ రోజు మన భక్తులకి ఏమి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. ఎందుకంటే పీఠాధిపతి మన సంస్థానం, మన భారతదేశంలో పెద్ద పీఠ సంస్థానం ఉంటుంది. ఆ పీఠం అంటే ఆదిశంకరాచార్య మఠం ఉంది, జిఆర్ స్వామి మఠం ఉంది, ఎన్నో మఠాలు ఉన్నాయి. ఆ మఠాలకు ఎవరు ఇస్తున్నారు? భక్తులు ఇస్తే ఈరోజు ఆ మఠం అంతా సాధన అవుతుంది. అదే రీతిగా ఈ అయ్యప్ప మఠం కూడా ఇది. ఈ అయ్యప్ప స్వాములు ఒక రెండు నెలల మందము స్వాములు అవుతున్నారు. సాక్షాత్ అఖండ బ్రహ్మతులు కాకుండా రెండు నెలలు రెండు నెల రోజులు స్వామి దాసులై లోక కళ్యాణార్థ చేస్తున్నారు. దాని గురించి ఇంతమంది దాన ధర్మాలు చేసి వారికి ఏం లోటు లేకుండా ఈ రోజులో ఎక్కడ కూడా అయ్యప్ప స్వాములకు ఏ లోటు లేదు. అల్పారం కానివ్వండి, భిక్ష కానివ్వండి, పూజ గది కానివ్వండి, ఏమి లోటు లేదు. ఆయన మాల వేసుకున్న దాకా ఆయన వంతు, మాల వేసుకున్నాక భక్తులే సమర్పణ చేస్తారు. రోజు రోజు భిక్ష, అయ్యా పాద పూజలు, ఏ ఈ వైభవము ఎవరికి లేదు. కాకపోతే ఈ మానవులు ఈ దీక్షలు ఉన్నారు కాబట్టి మనం ఎట్లుండాలని నేర్చుకోండి. ఎందుకంటే సాక్షాత్తు అయ్యప్ప స్వరూపులం కాబట్టి మనకేం లోటు లేకుండా మనం కూడా సర్వే జన సుఖినో భవంతు, అందరి సుఖం గురించి మనం కోరుకోవాలి. మన దేశం బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మన స్వాములంతా బాగుండాలనే ప్రార్థన మనం చేసుకుంటూ ఉంటే ఈ శరీరానికి ఏం లోపు లోటు ఉండదు. ప్రతి ఒక్కరు కూడా స్వామి శరణమయ్యప్ప. అందరు ఆ భగవంతుడు పరిపూర్ణ అనుగ్రహం ప్రార్థన చేసుకుంటా. సర్వే జనా సుఖినో భవంతు. స్వామి శరణమయ్యప్ప.